హలో అందరికీ, Karapusa చాలా క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఈ విధంగా చేసుకోండి. ఫస్ట్ రేషన్ బియ్యాన్ని కడిగి ఎండలో ఎండబెట్టుకొని మూడు కిలోలు తీసుకున్నాను. తర్వాత శనగపప్పు అరకిలో తీసుకున్నాను. తర్వాత సగ్గుబియ్యం అరకిలో వేసుకున్నాను. తర్వాత అరకిలో మినపప్పు వేసుకున్నాను. మినపగుండ్లు తీసుకున్నాను నేను. తర్వాత ధనియాలు వేసుకొని గి గిన్నెలో పిండి పట్టించుకోవాలి మెత్తగా. తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు పావు కిలో తీసుకున్నాను. తర్వాత కారపొడి సరిపడా తీసుకోవాలి, సరిపడా వేసుకోవాలి కారపొడి. తర్వాత వాము వేసుకోవాలి, గుప్పడంత వాము. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి, రుచికి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కలిసే విధంగా ఉప్పు కారాలు కలిసే విధంగా పిండిని సరిగ్గా కలుపుకోవాలి. పిండికి కారం ఉప్పు కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ సరిపడా వాటర్ పోసుకొని పిండి కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది పిండి. వీడియోలో చూపించే విధంగా కలుపుకున్నాక చిన్న చిన్న ప్లేట్లు తీసుకొని దానికి ఆయిల్ పూసుకొని Karapusa మిషన్లో పిండి పెట్టుకొని కారపూసలు పోసుకోవడమే. ఈ విధంగా Karapusa మిషన్ కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండి పెట్టుకోవాలి. ఈ విధంగా మిషన్ ఫిక్స్ చేసుకొని Karapusa పోసుకోవడమే. ఈ ప్లేట్ల మీద కొంచెం ఆయిల్ పూసుకొని పోసుకోవాలి Karapusa. ఈ విధంగా పోసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఈ విధంగా పోసుకోవాలి కారపూసని.
తర్వాత నూనె వేడెక్కాక ఇలా కారపూసను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. కారపూసను మొత్తం వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. మధ్యలో గారెల పుల్ల పెట్టి ఇలా కారపూసను అటు ఇటు తిప్పుతూ ఉండాలి. తిప్పుకోవాలి. తిప్పుకున్నాక Karapusa కాలిపోయాక నూనెలో నూనెలో నుండి తీసేయాలి కారపూసని. అంతే, ఎంతో రుచికరమైన క్రిస్పీ టేస్టీ Karapusa తయారైపోయింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్.